దగ్గర దగ్గర
మహేష్ ఇట్రా, ఏమన్నా ఇట్రా,
మీరు కూడా పట్టుకోండి.
Happy birthday to you, happy birthday to Madhu Yaskhi Goud, happy birthday to you.
ఇవాళ ఫాస్టింగ్.
స్పూన్స్ ఉన్నాయి, స్పూన్స్. జస్ట్ ఏ తినను, జస్ట్ అట్లా యాక్టింగ్ అంతే.
ఓకే,
ఏ ఒక్క పొద్దు లేదు కదా మీ దోస్త్ బర్త్డే. అయ్యో
మీకు కూడా ఒక్కొక్కదేనా? రాష్ట్ర సాధన లోపల కీలకమైన పాత్ర పోషించిన మధు యాష్కీ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు Jagtial పట్టణంలోని వార్డు నెంబర్ రెండో వార్డులో లతా జగన్మోహన్ రెడ్డి కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారి ఆదేశాలతో చైర్పర్సన్ జ్యోతి గారి చేతుల మీదుగా కేక్ కట్ చేయడం జరిగింది. మరి రెండు పర్యాలైన పార్లమెంటుగా ఎన్నికై ఒకనాడు కూడా ఎలాంటి పైరలు కానీ ఏది ఒక ఒక telangana రాష్ట్రమే తప్పితే వేరే వేరే ఆలోచన లేకుండా పార్టీ కొరకు, telangana కొరకు పాటుపడ్డాడు. మొదటి విడత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు telangana కొరకు కొట్లాడితే రెండో రెండో టైం వచ్చే వరకు ఆయనకు పార్లమెంట్ టికెట్ ఇవ్వద్దని ఉద్దేశంగా పొన్నం ప్రభాకర్ టికెట్ ఇచ్చి ఆయనను ఇబ్బంది పెట్టాలని చూస్తే మళ్ళప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇంటర్ఫేర్ ఆయనకు నిజామాబాద్ టికెట్ ఇస్తే అప్పుడు పార్లమెంట్ గెలిచిండు. ఈ telangana రాష్ట్రం సాధించుట్ల రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీకి వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి telangana ఇవ్వాలని ఎంతో తాపత్రయపడ్డాడు. మరి నిజంగా అలాంటి వ్యక్తి కూడా ఈరోజు అన్యాయం జరుగుతుంది. ఒక్కొక్క బాధ అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అసలు ఏంది అని కూడా మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. త్వరలో ఆయన కూడా ఒక మంచి గుర్తింపు రావాలి, ఎందుకంటే telangana కొరకు పోరాటం చేసిన వ్యక్తి ఆయన కూడా గుర్తింపు రావాలని చెప్పి మళ్ళీ జన్మదినం వరకు ఆయనకు మంచి పొజిషన్లో ఉండాలని నేను ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మలిదశ ఉద్యమ నాయకుడు శ్రీ మధుయాష్కి ఎక్స్ ఎంపీ గారైన ఆయనకి ఈరోజు జన్మదిన వేడుకల సందర్భంగా మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన MLA గారికి, అలాగే మాజీ CHAIRMAN గిరినాభూషణం గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ అయిన లతా జగన్ గారికి, మరి ఈ వార్డుకి సంబంధించిన నాయకులు, అలాగే మిగతా కౌన్సిలర్స్ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మధుయాష్కి అన్న మలిదశ ఉద్యమ నాయకుడు ఎంతగానో ఈ telangana కోసం, మరి telangana వస్తేనే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అని చెప్పేసి మన పోరాటంలో మనం ఎంతగానో సాధించుకోవచ్చు ఈ telangana వచ్చిన తర్వాత. ఎందుకంటే చాలామంది భావితరాల పౌరులకు ఎట్లాంటి ఉద్యోగాలు లేక ని నిరాహారాలు దీక్షలు చేస్తూ వాళ్ళు ఉద్యోగాలు లేక ఎంతగానో ఇబ్బంది పడుతున్న సమయం ప్రతి ఒక్కరి హృదయాన్ని కలిచివేసింది. కాబట్టి మరి ఆ రోజు ఇలా ఇలాంటి మన ఉద్యమకారులందరూ ఆనాడు వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ సోనియమ్మ గారితో చెప్పడం వల్ల సోనియమ్మ గారు మనకి కా telangana ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి అలాంటి ఒక దాంట్లో పాత్ర పోషించిన నాయకుడు మన ఎక్స్ ఎంపీ గారైన మధు యాష్కి గారు. కాబట్టి మరి అలాంటి నాయకుడికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. మరి అట్లాగే ఇప్పుడు కూడా ప్రభుత్వంతో పాటు మరి రాహుల్ గాంధీ గారితో కానీ సోనియా గాంధీ గారితో కానీ మంచి స్నేహితం ఉంది కాబట్టి మరి వారికి ఖచ్చితంగా ఒక మంచి పదవి దక్కాలి, ఒక మంచి గౌరవం దక్కాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మధు యాష్కి అన్నగారికి. Thank you.